ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. ప్రసంగి గ్రంథము ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినాన ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతమంది దేవుని మందిరానికి భయపడుతూ వెళ్తూ ఉన్నారు? భయము భక్తి లేకుండా ఇష్టానుసారముగా దేవుని మందిరానికి నువ్వు వెళ్తున్నట్టయితే నీతోనే ఉదయకాల సమయంలో ఈ ఆదివార దినాన ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే ఆయన సన్నిధికి భయపడతారో, నిజమైనటువంటి దేవుడని గ్రహించి ఆయన సన్నిధానానికి ప్రతి ఆదివారము వెళ్తారో వారందరూ కూడా ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి నిందలు అవమానాలు వచ్చినా వాటన్నిటిలో కూడా దేవాది దేవుడు వారిని క్షేమముగా నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. కనుక ఇక నుంచైనా ఆయన సన్నిధానానికి భయపడుతూ వెళ్ళేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియా పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఆదివార దినాన అయ్యా మీ పునరుద్ధాన దినములో మేమందరమును తండ్రి మీకు భయపడుతూ మీరు నిజమైనటువంటి దేవుడని తెలుసుకొని మీ మందిరానికి మేము వెళ్ళుటకు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారో వారందరి హృదయాలని మీరు మార్చి మీ సన్నిధానానికి భయపడుతూ వారు క్షేమముగా ఉండులాగున జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.